ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం మరియు మండల పరిధిలో ఎక్కడ భూమి ప్రకంపనలు ఏమీ జరగలేదు అని దయచేసి ప్రజలందరూ గమనించాలని, సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలను నమ్మి ప్రజలు భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని, గత 2 రోజులుగా వాతావరణంలో మార్పుల వల్ల పిడుగులు పడే అవకాశం అనే గ్రామాల్లోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సాధ్యమైనంత వరకు ఇళ్ల నుండి బయటకు రావద్దని తహసీల్దార్ చిరంజీవి విలేకరుల సమావేశంలో తెలిపారు.
మనకి మార్కాపురం మండల పరిధిలో నిన్న వాట్సాప్ గ్రూపుల్లో ఒక చిన్న సమాచారం అనేది షేర్ అవుతూ వచ్చింది. భూకంపము వచ్చిందని, ఒక నిమిషం పాటు భూమి ప్రకంపనలు జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ కొంతమంది వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తున్నారు. అది వాస్తవం కాదు. దయచేసి అందరూ కూడా ఎవరు నమ్మవద్దు. నిన్న మాకు వచ్చిన సమాచారం, మేము తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్కాపురం మండల పరిధిలో ఎలాంటి భూమి ప్రకంపనలు కాలేదు. దయచేసి ఎవరు నమ్మొద్దు. అందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీ ఇళ్ళలో అందరూ సేఫ్గా ఉండండి. దీనికి అదనంగా ఒక మాట యాడ్ చేస్తాం. ఇప్పుడు వేసవి కాలంలో హీట్ వేవ్స్ విపరీతంగా ఉన్నాయి. ఈ హీట్ వేవ్స్తో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు కూడా పడేదానికి ఆస్కారం ఉంది. మన మండలంలో పర్టికులర్గా నేను సాయంత్రం చూసుకుంటే పిడుగు పడి మన రాయవరం పరిధిలో ఉన్నటువంటి కొన్ని పొలాల్లో చింత చెట్టుకి ఆ పిడుగు పడి కాలిపోవడం జరిగింది. సో దీనికి సంబంధించి వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించి ఆ జేసీబీ తోటి ఆ చెట్టు కూడా మొత్తం కొట్టించేసి ఎలాంటి ప్రమాదం లేకుండా మేము చేసాం. సో ఇప్పుడు ఒకవేళ పిడుగు పడిన సందర్భంలో కానీ, లేదా ఉరుములు మెరుపులు అధిక వర్షంతో కూడినటువంటి వాతావరణం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రజలు రకరకాల పొలాల్లో కానీ, పనుల్లో కానీ, ఇళ్ళలో కానీ ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఏమి తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ పిడుగు మన మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలో మేము ఈ పాటికే అందరికీ షేర్ చేశాం. రైతులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడాను తగిన జాగ్రత్త తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వం వారు ఏదైతే ఒక పాంప్లెట్ రూపంలో ఇచ్చారో అవన్నీ కూడా షేర్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నిన్న ఈవినింగ్ కూడాను ఒక మిత్రులందరి ద్వారా వాయిస్ నోట్ వీడియో కూడాను అందరికీ షేర్ చేయడం జరిగింది. సో దయచేసి మేము చెప్పిన విధంగా మీరందరూ తగిన జాగ్రత్తలు తీసుకొని అందరూ సురక్షితంగా మీ యొక్క ప్రాంతాల్లో నివసించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా ఏదైనా సరే సమస్య మీకు తెలిస్తే గాన నేను మీకు నంబర్ నేను షేర్ చేయడం జరిగింది. దయచేసి ఆ నంబర్కి కాల్ చేసి మీ యొక్క సమస్యని మాకు చెప్తే వాటికి సంబంధించినటువంటి సిబ్బందిని ఇమీడియట్గా పంపించి సమస్య ఉత్పన్నం ఎక్కువ కాకుండా దాన్ని నివారించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.